నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం పంతొమ్మిది పదమూడు. దురాభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగుదును. ప్రభునందు ప్రియులారా, దావీదు ఇక్కడ వాక్యాన్ని గురించి రెండు సత్యాలు తెలియజేస్తున్నాడు. ఒకటి, దురాభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని ఏలనీయకము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగుదును. తెలియకుండా చేసే పాపాలు రెండు దురాభిమాన పాపాలు. ఒకటి తెలియకుండా చేసే పాపాలు, రెండు దురాభిమాన పాపాలు మనకు తెలుసు. ఒక స్త్రీ ఒక ఓడ కెప్టెన్ గారిని సముద్రంలో శిలలు ఉండి లోతు తక్కువగా ఉన్న ప్రాంతాలు మీకు తెలుసా అండి అని అడిగింది. ఆ కెప్టెన్ గారు వెంటనే ఒక చార్ట్ తీసి, లోతు తక్కువ ప్రాంతాలు తెలియవు కానీ లోతు ఎక్కువగా ఉండే ప్రాంతాలు నాకు తెలుసు అన్నాడు. దేవుని వాక్యం అనే చార్టు మనలను లోతు తక్కువ ప్రాంతాల వైపు వెళ్లకుండా ఆ చార్టు మనలను కాపాడుతూ ఉంటుంది. మన పడవ, మన ఓడ ప్రయాణము ఏమండి సాగే అంత లోతుల్లో నుండి ఆ వాక్యము చేత మనం నడిపించబడతామన్నమాట. అయితే మనల్ని సరిచేసే శక్తి దేవుని వాక్యానికి ఉంది. మనల్ని నిత్యము ఆయన సహవాసంలో ఉంచుతుంది. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఇది ఎంత గొప్ప ప్రార్థన, ఎంత గొప్ప ప్రార్థన. ఈ ప్రార్థన మనం ప్రతిదినం చేసుకోవాలా. ఇది దేవుని హృదయాన్ని సంతోషపెట్టే ప్రార్థన, అద్భుతాలు జరిగించే ప్రార్థన. కాబట్టి ఇటువంటి ప్రార్థన నువ్వు చేసి దేవునికి ఇష్టడిగా మారి దేవుని గొప్ప కార్యాలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, may God bless you all. మరణాత షలోమ్. ఆమేన్.